మన బ్రెయిన్ మన శరీరాన్ని కంట్రోల్ చేస్తుంది అనుకుంటాం కదా, కానీ అదే బ్రెయిన్ కొన్నిసార్లు తానే తింటుందని మీరు నమ్మగలరా? ఇది భయంకరమైన విషయం కాదు, ఇది సైన్స్. దీనిని ఆటోఫజీ అంటారు. మనం ఎక్కువసేపు తినకుండా ఉన్నప్పుడు లేదా నిద్ర సరిపోని సమయాల్లో మెదడుకు ఎనర్జీ అవసరం ఉంటుంది. అప్పుడు అది పాత డ్యామేజ్ అయిన కొన్ని కణాలను తానే బ్రేక్ చేసి వాటినే ఎనర్జీగా మార్చుకుంటుంది. అంటే చెత్తను తొలగించుకుని శుభ్రంగా మార్చుకున్నట్లే. కానీ ఈ విషయం ఏంటంటే, ఇక్కడ ఎక్కువ జరిగే సమస్య ఎక్కడంటే ఎక్కువ స్ట్రెస్, నిద్ర లేకపోవడం, ఎక్కువ ఆలోచనలు, ఫాస్ట్ ఫుడ్ ఇలాంటి అలవాట్ల వల్ల మెదడు అవసరం లేని భాగాన్ని కూడా తినడం మొదలు పెడుతుంది. అందుకే మనకు ఫోకస్ తగ్గిపోవడం, మానసికంగా అలసిపోవడం ఇట్లాంటివి వచ్చేస్తాయి. మరొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు బ్రెయిన్ ఆ ఫోటోఫజీని సరిగ్గా ఇస్తుంది. అంటే మంచి నిద్ర అనేది మెదడుకు సర్వీస్ లాంటిది. మన బ్రెయిన్ శత్రువు కాదు, కానీ దాన్ని నిర్లక్ష్యం చేస్తే అదే తనని తాను నష్టపరుచుకుంటుంది. బ్రెయిన్ కాపాడాలి అంటే సరైన నిద్ర, తక్కువ స్ట్రెస్, మంచి ఆహారం తీసుకోవడం ఇది చాలా ఇంపార్టెంట్. మన శరీరంలో మనకే తెలియకుండా ఇంత పవర్ఫుల్ ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది. ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అండ్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.